Hi viewers, welcome back to our YouTube channel Mister Telugu Jobs. అలాగే ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఉంటే తెలంగాణ మరియు ఆంధ్రప్రదేశ్ జాబ్ల నోటిఫికేషన్స్ కోసం సబ్స్క్రైబ్ చేయండి. ప్రతిరోజు ఒక జాబ్, ప్రతిరోజు ఏదో ఒక జాబ్, ఆ రోజు వెలువడినటువంటి నోటిఫికేషన్ కానీ, లేకపోతే రేపు ఇంకో రెండు రోజులు వెలువడుతుంది అనే అలాంటి నోటిఫికేషన్స్ గురించి కూడా తెలుసుకోవచ్చు. సో ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయండి. ఓకే, ఇక వీడియోలోకి వెళ్దాం. ఈరోజు మనం తీసుకొచ్చినటువంటి జాబ్ నోటిఫికేషన్ ఏంటంటే Women Child Development Society Centre సంబంధించినటువంటి పెద్దపల్లిలో రిక్రూట్మెంట్ నోటిఫికేషన్ అనేది రిలీజ్ చేయడం జరిగింది. దీంట్లో మనకి DEO, డాటా ఎంట్రీ మరియు Superintendent Superintendent పోస్టులకి నోటిఫికేషన్ అనేది విడుదల చేయడం జరిగింది. దాని గురించి మనం క్వాలిఫికేషన్స్ ఏంటి, సాలరీ ఎంత, ఎక్కడ అప్లై చేసుకోవాలి, ఎలా అప్లై చేసుకోవాలి, ఏమేమి డాక్యుమెంట్స్ కావాలి దానికోసం, ఆ ఇంటర్వ్యూవా లేకపోతే ఎగ్జామా, లేకపోతే ఆన్లైన్లో అప్లై చేసుకోవాలా, ఆఫ్లైన్లో అప్లై చేసుకోవాలా, ఈ విధమైన వివరాలన్నీ మనం తెలుసుకుందాం. సో ఇక్కడ మనకు ఇచ్చిన పోస్టులు ఏవైతే ఉన్నాయో అవి మూడు రకాల పోస్టులు అనేటి నోటిఫికేషన్ రిలీజ్ చేయడం జరిగింది. ఒకటి ఇందాక చెప్పుకున్నట్లు Superintendent, ఇంకొకటి డేటా ఎంట్రీ, మరొకటి సపోర్ట్ స్టాఫ్. ఈ నోటిఫికేషన్ ఈ జాబ్స్కి సంబంధించినటువంటి క్వాలిఫికేషన్స్ కనుక చూసినట్లయితే సూపరింటెండెంట్కి డిగ్రీ క్వాలిఫికేషన్ కావాలి, డేటా ఎంట్రీ ఆపరేటర్కి డిగ్రీ ప్లస్ టైపింగ్ క్వాలిఫికేషన్ కావాలి, సపోర్ట్ స్టాఫ్కి 10th are seventh సరిపోతుందండి. ఓకే, నెక్స్ట్ వివరాల్లోకి వెళ్తే ఎలిజిబిలిటీ, వీటి కోసం ఏమేమి ఎలిజిబిలిటీ కావాలి, విద్యార్హతలు: గుర్తింపు పొందిన యూనివర్సిటీ నుండి డిగ్రీ లేదా 10th ఉత్తీర్ణత అవసరం ఉంటుంది. సాంకేతిక నైపుణ్యాలు అంటే డిగ్రీ లేదా 10th అని అంటే డిగ్రీ అవసరం ఉన్న వాళ్ళకి డిగ్రీ, 10th అవసరం ఉన్న వాళ్ళకి 10th అనేది గుర్తింపు పొందిన యూనివర్సిటీ నుండి కావాలనేది ఇక్కడ చెప్తున్న విషయం. నెక్స్ట్ ఇంకోటి సాంకేతిక నైపుణ్యాలు. ఇక్కడ DO అంటే DO data entry operator పోస్టుకు సంబంధించినటువంటి వాళ్ళకి కంప్యూటర్ పరిజ్ఞానం, అందులో పీజీడీసీఏ మరియు టైపింగ్ స్కిల్స్ తప్పనిసరిగా ఉండాలని ఇక్కడ చెప్తున్నారు. ఇంకొకటి ఎవరు ఎలిజిబిలిటీ అంటే ఇక్కడ లోకాలిటీ, లోకాలిటీ ఎవరంటే పెద్దపల్లి జిల్లా స్థానికులకు మాత్రం ప్రాధాన్యత ఇవ్వబడుతుందని ఇక్కడ క్లియర్గా చెప్తున్నారు. ఇంకొకటి ఎక్స్పీరియన్స్, సంబంధిత రంగంలో అనుభవం ఉంటే అదనపు అర్హతగా పరిగణించబడుతుంది. ఇక్కడ ఇక్కడ ఉన్న పైన తెలిపినటువంటి మూడు మూడు అర్హతలే కాకుండా ఒకటి ఏంది విద్యార్హతలు, సాంకేతిక నైపుణ్యాలు, లోకల్. ఇక్కడ ముఖ్యంగా ఈ లోకల్ అనేది విద్యార్హతలు అనేటివి అవి మాత్రమే కాకుండా ఏంటిది ఎక్స్పీరియన్స్ అనేది, ఈ ఎక్స్పీరియన్స్ కనుక ఉన్నట్లయితే ముఖ్యంగా వారికి కొంచెం ముందు ఎక్కువ ఎక్కువగా ప్రాధాన్యత ఇవ్వడం జరుగుతుంది అనేది ఇక్కడ ముఖ్యంగా మనకు చెప్పడం జరుగుతుంది. ఇక్కడ అనుభవం ఉంటాయి, అనుభవం ఉన్న వాళ్ళకి ఎక్కువ శాతం అవకాశాలు ఉంటాయి జాబ్ రావడానికి.
నెక్స్ట్ కనుక చూసినట్లయితే వయోపరిమితి, ఏజ్ ఏజ్ అనేది ఇక్కడ ఎయిటీన్ ఇయర్స్ నుంచి ఫా ఫార్టీ ఫోర్ ఇయర్స్ వరకు ఎలిజిబిలిటీ అని చెప్తున్నారు. ఇంకోటి ఎస్సీ, ఎస్టీ, బీసీ. ఈ ఎస్టీ ఎస్సీ ఎస్టీ బీసీ అభ్యర్థులకు ప్రభుత్వ నిబంధనల ప్రకారం ఐదు సంవత్సరాల సడలింపు అనేది ఇవ్వడం జరుగుతుంది. గవర్నమెంట్ నోటిఫికేషన్ ప్రకారం ఏ వీళ్ళకి ఎస్సీ, ఎస్టీ, బీసీ వాళ్లకు ఐదు సంవత్సరాల సడలింపు, ఐదు సంవత్సరాలు ఎక్కువ ఉన్నా కూడా తీసుకోవడం అనేది జరుగుతుంది. ఓకే, నెక్స్ట్ ముఖ్యమైన వివరాలు చూస్తే చివరి తేదీ. ఈ నోటిఫికేషన్ అప్లై చేసుకోవడానికి కానీ, మనం అక్కడ డాక్యుమెంట్ సబ్మిట్ చేయడానికి కోసం కానీ లాస్ట్ చివరి తేదీ ఏంటిదంటే ఐదవ తారీఖు పన్నెండవ నెల రెండు వేల ఇరవై ఐదు, అనగా డిసెంబర్ ఐదవ తారీఖు రెండు వేల ఇరవై ఐదు సాయంత్రం ఐదు గంటల లోపు మనం ఏదైనా అఫీషియల్గా డాక్యుమెంట్ సబ్మిట్ చేయడం కానీ అప్లై చేసుకోవడం కానీ చేయవచ్చు. చిరునామా, మనము డాక్యుమెంట్స్ సబ్మిట్ చేయాల్సిన చిరునామా ఏంటంటే జిల్లా సంక్షేమ అధికారి కార్యాలయం, డిడబ్ల్యూఓ, ఐడిఓసి కాంప్లెక్స్, పెద్దపల్లి. ఈ అడ్రస్లో మనం అప్లై చేసుకోవడం కానీ డాక్యుమెంట్స్ సబ్మిట్ చేయడం కానీ ఈ అడ్రస్కి వెళ్ళి చేయాల్సి ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి స్థానిక ధృవ ధృవీకరణ. మనకు అక్కడ కావాల్సిన సర్టిఫికేట్, ముఖ్యమైన ముఖ్యమైన సర్టిఫికేట్ ఏంటంటే స్థానిక స్థానికత ధృవీకరణ certificate, nativity certificate or study study certificate. ఈ రెండిట్లలో ఏదైనా ఒకటి స్థానికత ధృవీకరణగా తీసుకో తీసుకోవడం జరుగుతుంది. నెక్స్ట్ దరఖాస్తు విధానం, దరఖాస్తు ఏ విధంగా చేసుకోవాలి. ఇక్కడ కనుక మనం చూసినట్లయితే అఫీషియల్ వెబ్సైట్ ఇవ్వడం జరిగింది. దాంట్లో అప్లికేషన్ ఫామ్ ఇవ్వడం జరిగింది. దాన్ని డౌన్లోడ్ చేసుకొని అది ఫిలప్ చేసి దానికి మిగిలిన మనకి ఏమైతే డాక్యుమెంట్స్ ఏది ఇంతకుముందు చెప్పుకున్నట్టు నేటివిటీ సర్టిఫికేట్ కానీ, క్వాలిఫికేషన్ సర్టిఫికేట్ కానీ, ఇంకేమైనా ఎక్స్పీరియన్స్ ఉంటే ఎక్స్పీరియన్స్ సర్టిఫికేట్స్ కానీ అవి అటాచ్ చేసి దాన్ని ఎక్కడ ఎట్ డిడబ్ల్యూఓ ఆఫీస్, డిడబ్ల్యూఓ ఆఫీస్లో, డిస్టిక్ వెల్ఫేర్ ఆఫీస్లో సబ్మిట్ చేయాల్సిందిగా ఇక్కడ కోరుతున్నారు. ఇక్కడ ఇదంతా రిస్క్ లేకుండా నేను ఏం చేశానంటే ఇక్కడ కింద డిస్క్రిప్షన్లో అప్లికేషన్ ఫామ్ అనేది లింక్ ఇవ్వడం జరిగింది. డైరెక్ట్ ఆ అప్లికేషన్ ఫామ్ మనం మీరు డౌన్లోడ్ చేసుకొని ఫిల్ చేసుకోవచ్చు. ముఖ్యమైన వివరాలు ఏంటి కనుక చూసినట్లయితే age eighteen to forty forty four years. Next అర్హతలు డిగ్రీ, అంటే మనకు ఏ పోస్ట్కి ఏ పొజిషన్కి ఏ క్వాలిఫికేషన్ అనేది కనుక చూసినట్లయితే ఇక్కడ సూపరింటెండెంట్కి డిగ్రీ క్వాలిఫికేషన్ కావాలి, డాటా ఎంట్రీ ఆపరేటర్కి degree sorry degree plus typing కావాలి, టైపింగ్లో పీజీడీసీఏ. నెక్స్ట్ 10th అని అన్నాం కదా, 10th అనేది ఇక్కడ చూస్తే స్టా సపోర్ట్ స్టాఫ్ సపోర్ట్ స్టాఫ్కి 10th are seventh class అవసరం ఉన్నదని ఇక్కడ చెప్తున్నారు. నెక్స్ట్ ముఖ్యంగా మనం గుర్తుంచుకోవాల్సినది వివరాలు ఏంటిది? అడ్రస్. ఇక్కడికి మనం వెళ్ళి అప్లై చేసుకోవాలి. ఇది మళ్ళీ ఒకసారి రివైండ్ చేస్తున్నాను, టైం ల్యాగ్ అవుతుందని అనుకోకుండా కొంచెం చూసుకోండి. జిల్లా సంక్షేమాధికారి కార్యాలయం, డిడబ్ల్యూఓ, ఐడిఓసి కాంప్లెక్స్, పెద్దపల్లి. ఇక్కడికి ఐదవ తారీఖు పన్నెండవ నెల అనగా డిసెంబర్ రెండు వేల ఇరవై ఐదు ఐదు గంటల లోపు మన డాక్యుమెంట్స్ అనేటివి సమ్ సబ్మిట్ చేయాల్సిందిగా గుర్తు చేస్తున్నాను మరోసారి. ఓకే అండి, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మిత్రులకు షేర్ చేయండి, తప్పకుండా మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేయండి. Okay, thank you.